హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మేము ఉగాది రోజు ఈరోజు మేము తిరుమలకి వెళ్తున్నాం. మా బాబు ఎంట్రుకలు తీపడానికి. మా బాబు ఎంట్రుకలు తీపించే దగ్గర వీడియో తీసాను. ఎలా ఉందో చూడండి, ఎంత మంచిగా తీపించుకుంటున్నాడు ఏడవక. లాస్ట్లో కొంచెం ఏడుస్తున్నారు ఫ్రెండ్స్. అందుకే మా బాబు చూడండి నన్ను చూశాడు, అందుకే ఏడుస్తున్నాడు. వాళ్ళ డాడీ దగ్గర కూర్చున్నాడు, నన్ను అది చూసి ఏడుస్తున్నాడు ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.